హాయ్, హలో, అందరికీ జై శ్రీరామ్. Welcome to Bhavyasri Real Estate. ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చాను 10 ఎకరాల ఎర్ర భూమి. ల్యాండ్ ముందు వచ్చేసి మట్టితో ఉంది. జెడ్పీ రోడ్ నుంచి వచ్చేసి 3 కిలోమీటర్ డిస్టెన్స్ అవుతుంది. ఇందులో మనకు వచ్చేసి రెండు బోర్లు ఉన్నాయి, ఫుల్ వాటరు. ఈ విలేజ్ వచ్చేసి ఎల్లారెడ్డిపేట, మండలం వచ్చేసి ఎల్లారెడ్డిపేట, జిల్లా వచ్చేసి సిరిసిల్ల. ఇందులో 500 మీటర్లు మట్టి రోడ్ ఫేసింగ్ ఉంది. ల్యాండ్కి వచ్చేసి టోటల్ రెడ్ సాయిల్. ల్యాండ్ వచ్చేసి కామారెడ్డి హైవే నుంచి వచ్చేసి 10 కిలోమీటర్ల డిస్టెన్స్. బిసైడ్ అగ్రికల్చర్ ల్యాండ్స్, పక్కన మొత్తం అగ్రికల్చర్ ల్యాండ్సే ఉన్నాయి. సిరిసిల్ల నుండి 24 కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి 150 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. ల్యాండ్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి నా పూర్తి వివరాలు కావాలంటే వీడియో లాస్ట్లో నా నెంబర్ ఉంటుంది. పూర్తి వివరాలు చూడండి. వీడియో లాస్ట్లో నా నెంబర్ ఉంటుంది, నాకు కాల్ చేయొచ్చు. ఈ వీడియో మీద ఒక కోడ్ ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి వీడియోలో తెలియని విషయాలు ఇంకా తెలుసుకోవాలని అనుకుంటే మాత్రం కాల్ చేసి ఈ వీడియో కోడ్ తప్పనిసరిగా చెప్పాల్సి ఉంటుంది. వీడియో కోడ్ చెప్తేనే ఏ వీడియో ఏ వివరాలు అనేది మాకు తెలుస్తుంది. సో ఈ ల్యాండ్ వచ్చేసి రెడ్ సాయిల్, వాటర్ సోర్స్ బాగుంది, తరి పొలము, ఏదైనా చేసుకోవచ్చు. రేటు పరంగా చూస్తే మాత్రం ఒక ఎకరం 12 లక్షలు చెప్తుండు, నచ్చితే మాట్లాడుకోవచ్చు. రైతుల భూమి ఇది. తెలంగాణ ఎల్లారెడ్డిపేట, తెలంగాణ రాష్ట్రము ఎల్లారెడ్డిపేట, సిరిసిల్ల జిల్లా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్లో నా నెంబర్ ఉంటుంది, నాకు కాల్ చేయొచ్చు. ఓనర్ ల్యాండే, పట్టా పాస్బుక్లు ఉన్నాయి, రైతు బంధు వస్తుంది. Clear property, Hindu property. Land వరకు కారు కానీ ట్రాక్టర్ కానీ ఈవెన్ డీసీఎం కానీ ఏదైనా వెళ్ళొచ్చు ల్యాండ్ వరకు. మీరు చూస్తున్నది మొత్తం తరి పొలము, పంట పొలాలకు నీళ్లు పెట్టిరు ఇప్పుడు ఇది. సో ఫ్రెండ్స్, ఎవరికైనా వీడియో ప్రమోషన్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేసి నన్ను సంప్రదించగలరు. వీడియో ప్రమోషన్ నేను ఫ్రీగా చేస్తా. జస్ట్ నాకు వీడియో పెట్టినా చాలు, వీడియో పెట్టి డీటెయిల్స్ పెట్టినా నేను వీడియో ప్రమోషన్ చేస్తా. ఇండ్లు కానీ ప్లాట్లు కానీ అదర్ ప్రాపర్టీస్, ఏ ప్రాపర్టీస్ అయినా యూట్యూబ్లో నేను ప్రమోట్ చేయడానికి సిద్ధంగా ఉన్నా. లాస్ట్లో నా నెంబర్ ఉంటుంది.